అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో గ్రామీణ సంజీవిని అనబడే ఉత్తరేణి చెట్టు గురించి పూర్తి సమాచారం మీకైతే అందించబోతున్నాను. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి ఇది గ్రామీణ సంజీవిని అంటారా దీన్ని, అంటే అందులో ఇంత పవర్ ఉందా, ఇంత శక్తి ఉందా అనే ఒక సందేహం మీకైతే రావచ్చు. వాస్తవేనండి. ఇది పాము కాటుకి, తేలుకాటుకి, అలాగే కిడ్నీ సమస్యలకి, ఎన్నో రకాల జబ్బులకి, A to Z జబ్బులకి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఎన్నో రకాల మొండి సమస్యల్ని ఇది తీర్చివేస్తుంది. అలాగే విషానికి కూడా విరుగుడు ఈ ఉత్తరేణి. కాబట్టి దీన్ని గ్రామీణ సంజీవిని అన్నారు. దాదాపుగా ఈ మొక్క గురించి అందరికీ తెలిసిందేనండి. ఈ మొక్క లేని ప్రదేశం అంటూ ఏది ఉండదు. అన్ని చోట్ల కూడా ఈ మొక్క మనకు కనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే దీనిలో కొన్ని లోతైన ఔషధోపయోగములు చాలామందికి తెలియదు. ఇది ఒక పిచ్చి మొక్కలాగా భావిస్తూ ఉంటారు, దీన్ని చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ మొక్కని మనం ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకుంటే చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ మొక్క ఉన్న చోట ఒక వైద్యశాల ఉన్నట్టే. ఈ మొక్క ఉన్న చోట ఈ మొక్క గురించి తెలుసుకున్న వాళ్ళు వాళ్ళే ఒక వైద్యులు. కాబట్టి ఈ ఉత్తరేణి మొక్కలు అంతరించిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి వాటిని మనం తక్షణమే సంరక్షణ చేసుకోవాలి. మంచి వేసవిలో వీటి యొక్క విత్తనాలని మనం తీసుకొని మన ఇంటి చుట్టుపక్కల చల్లుకునే ప్రక్రియనైతే మనం ఖచ్చితంగా చేయాలి. దానివల్ల మనల్నే మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, అలాగే చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. చూడండి, ఉత్తరేణి అంటే అసలు ఏంటి, ఎలా ఉంటుంది అనే సందేహం ఉన్న వాళ్ళు ఒకసారి దీన్ని గమనించండి. దీన్నే ఉత్తరేణి అంటారండి. మనం వెళ్తున్నప్పుడు ఈ యొక్క చూడండి, దీని యొక్క ముళ్ళులు మన బట్టలకు అంటుకుపోతూ ఉంటాయండి, వరుస క్రమంలో అంటుకుపోతూ ఉంటాయి. దీన్నే ఉత్తరేణి అంటారు. ఈ ఉత్తరేణిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి గులాబీ రంగు ఉత్తరేణి. ఇగో చూడండి, ఇది మీరు చూస్తుంది గులాబీ రంగు ఉత్తరేణి. అలాగే ఒకటి ఆకుపచ్చ రంగు ఉత్తరేణి ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి, రెండు జాతులు ఉంటాయి వీటిల్లో. అయితే ఇవి ఒకప్పుడు ఆకుపచ్చ ఉత్తరేణి ఎక్కువగా ఉండేవి, గులాబీ రంగు ఉత్తరేణి చాలా తక్కువగా ఉండేవి. అయితే ఇప్పుడు గులాబీ రంగు ఉత్తరేణి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి, ఆకుపచ్చవి చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆకుపచ్చ ఉత్తరేణి కన్నా గులాబీ రంగు ఉత్తరేణే మంచి శ్రేష్టమైనది, ఔషధోపయోగములు కలిగిందని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాల్లో వీటి గురించి ప్రత్యేక ప్రస్తావన అయితే ఉంది. చూడండి, మరి ఉత్తరేణిని దైవ వృక్షంగా భావిస్తూ ఉంటారండి. చాలా చోట్ల సాధకులు, ఉపాసకులు దీనికి పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఒకసారి దీని యొక్క ఉపయోగాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఈ ఉత్తరేణిని సంస్కృతంలో అపామార్గ అంటారండి, అపామార్గ అంటారు.
ఈ యొక్క ఉత్తరేణి ద్వారా దంతధావనం చేసుకోవచ్చు. దంతధావనం అంటే పళ్ళు తోముకోవటం. దీని యొక్క వేరుని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీనితో ఎవరైతే పళ్ళు తోముతూ ఉంటారో వాళ్ళకి పళ్ళు దంతాలు శుభ్రపడటమే కాకుండా చిగుళ్ళు సమస్యలు, నోటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఒకవేళ లేని వాళ్ళకి భవిష్యత్తులో పొరపాటును కూడా ఆ సమస్యలు రావు. ఇక పిప్పి పన్ను సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే దీని యొక్క ఆకులని ముద్దగా నూరి దీన్ని పిప్పి పన్నులో మనం పెట్టినట్లయితే ఆ నొప్పి తగ్గుతుంది. అలాగే దీని యొక్క ఆకులు తీసుకొని దంచి రసం తీసి ఈ రసాన్ని చెవిలో వేస్తే ఆ పిప్పి పన్ను బాధ కూడా తగ్గిపోతుంది. అలాగే చెవిపోటు సమస్య, చెవిపోటు, చెవిలో చీము ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ ఉత్తరేణి ఆకుల్ని ముద్దగా నూరి నువ్వుల నూనెలో వేసి బాగా కాచి ఈ చెవిలో రోజుకి 2 లేదా 3 సార్లు 2 లేదా 3 చుక్కలు వేసినట్లయితే చెవిపోటు, చెవిలో చీము ఈ సమస్య పూర్తిగా తగ్గిపోతుందండి. ఇక ఎక్కడైనా సరే మనకి తెగిన లేదా దెబ్బలు తగిలి రక్తస్రావం అవుతున్నప్పుడు ఈ యొక్క ఆకుల్ని దంచి ఆ రసం తీసి ఈ రసాన్ని ఆ రక్తం పైన కారుతున్న గాయాలపైన వేసి ఈ యొక్క ఆ పిప్పిని అదిమి పట్టినట్టయితే రక్తస్రావం పూర్తిగా ఆగిపోతుందండి. ఇక అర్షమొలల సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే రోజు పిడికెడు ఆకులను ఉడికించి ముద్దగా చేసి ప్రతిరోజు ఉదయాన్నే తినటం ద్వారా ఆ అర్షమొలలు ఏమైతే ఉన్నాయో ఆ తగ్గుతాయి. అలాగే దీని యొక్క గింజలను తీసుకొని దీన్ని బాగా దంచి చూర్ణం చేసి దీన్ని ప్రతిరోజు ఒక అరగ్రాము మోత, ఒక గ్రాము లేదా అరగ్రాము మోతగా తీసుకుంటూ ఉన్నట్లయితే అర్షమొలల సమస్య అనేది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక అరికాల్లో ఆనెలు, ఈ ఆనెల సమస్య చాలా బాధ పెడుతూ ఉంటుందండి. అరికాల్లో ఏర్పడ్డ ఆనెలకి ఈ యొక్క ఆకుల్ని బాగా దంచి నూరి దీన్ని ముద్దగా పెట్టి అదిమి పట్టి కట్టుకడుతూ ఉన్నట్లయితే ఆనెలు కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇక పుండ్లు, దీర్ఘకాలికంగా మానని పుండ్లు, వీటినే వ్రణాలు అని కూడా అంటారు. ఈ మానని పుండ్లకి ఆకుల్ని మెత్తగా దంచి ఈ ఉత్తరేణి ఆకుల్ని ఆ పుండ్లపైన వేసి కట్టుకడుతూ ఉన్నట్లయితే అవి కూడా చాలా త్వరగా మానతాయి. ఇక శరీరంలో ఉండే వాపులు, ఈ వాపులు శరీరం వాపులు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ మొక్కని సమూలం తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని కషాయం కాసుకొని ఈ కషాయాన్ని ప్రతిరోజు ఒక అర స్పూను మోతాదుగా త్రాగుతూ ఉన్నట్లయితే శరీరం యొక్క వాపులు కూడా బాగా తగ్గుతాయి. ఇక తేలుకాటికి ఇది మహావైద్యం అండి, అద్భుతమైన వైద్యం. తేలు కరిచి బాధపడుతున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల చూడండి, ఈ ఉత్తరేణి ఎక్కడైనా కనిపించినట్లయితే ఈ ఉత్తరేణి ఆకుల్ని తీసుకొని బాగా దంచి దీన్ని తేలుకాటు పైన ఆ రసాన్ని పిండి ఈ ముద్దని దానిపైన వేసి అదిమి పట్టుకొని అదే సమయంలో ఒక అరగుప్పెడు ఉత్తరేణి ఆకుల్ని తీసుకొని శుభ్రంగా నోట్లో వేసుకొని బాగా నమిలి ఆ మింగాలండి. కేవలం 5 నిమిషాల్లోనే ఆ నొప్పి బాధ, తేలుకాటు నొప్పి బాధ పూర్తిగా తగ్గిపోతుందండి. ఇక పాము కాటుకు కూడా ఇది ఒక మంచి వైద్యం అండి. పూర్వకాలంలో పాము కరిచిన వెంటనే ఆ వైద్యులు దీని యొక్క గింజల చూర్ణాన్ని ఒక స్పూన్ మోతాదుగా తీసుకొని ఇందులో తేనె కలిపి తినిపించేవాళ్ళండి. ఇలా వెంట వెంటనే తినిపించేవాళ్ళు. ఎప్పుడైతే విషం దిగిపోతుందో అప్పుడు ఆపేవాళ్ళండి. విషానికి కూడా ఇది మంచి విరుగుడుగా పనిచేస్తుంది అని మనకి ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తా ఉన్నాయి. అయితే మీరు దయచేసి ఈ పూర్వం మాత్రమే వైద్యం చెప్తున్నాను, ఇప్పుడు ఇలా చేయమని నేను చెప్పడం లేదు. ఒక విషయ పరిజ్ఞానం అయితే మీకైతే చెప్తూ ఉన్నాను. ఇప్పుడంటే ఆధునిక వైద్యం అందుబాటులో ఉంది కాబట్టి ఆధునిక వైద్యాన్ని మీరు ఉపయోగించుకోండి. మీరు అప్పటిదాకా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ప్రయత్నాన్ని చేయండి. ఇక కుక్కకాటు కూడా మంచి వైద్యం అయితే ఉందండి. దీని యొక్క వేరుని తీసుకొని దీన్ని నీళ్ళతో బాగా నూరి సాది ఈ వచ్చిన గంధాన్ని 1 లేదా 2 స్పూన్లు మోతాదుగా తేనెతో కలిపి సేవిస్తూ ఉండాలి. ఇలా చేసినా కూడా కుక్కకాటు విషానికి మంచి విరుగుడైతే లభిస్తుంది. మరి విషకీటకాలు, పేడ పురుగులు, తేళ్ళు, జెర్రులు ఏదైనా కరిచినప్పుడు ఈ మొక్క సమూలం దంచి ముద్దగా చేసి 2 స్పూన్లు మోతాదుగా దీన్ని తినిపిస్తూ ఉండాలి. అలాగే కాటు వేసిన ప్రదేశం పైన ఈ రసంతో మర్దన చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేసినా కూడా విష కీటకాల కాటు నుంచి మనం తప్పించుకోవచ్చండి. ఇక అతి ఆకలి దాహంతో ఎవరైతే ఉన్నారో, కొంతమందికి ఆకలి, అతిగా ఆకలి, ఇది దరిద్రానికి హేతువుగా చెప్తూ ఉంటారు. అతి ఆకలి, అతి అలాగే దాహం దరిద్రం అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ ఉత్తరేణి గింజల్ని సేకరించి చూర్ణం చేసి రోజుకి 2 స్పూన్లు చక్కెరతో తీసుకున్నా లేదంటే పాలతో జావగా కాసి చేసుకున్నా కూడా అతి ఆకలి, అతి దాహం పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్నాయి. పూర్వకాలంలో ఏదైనా దూర ప్రాంతం ప్రయాణం చేయాలి అనుకునే వాళ్ళు ఈ రకమైన పద్ధతిని అవలంబిస్తుంటారు అని కూడా మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి. ఇక కిడ్నీలో రాళ్ళు, ఎవరైతే కిడ్నీలో రాళ్ళ సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క వేరుని, ఉత్తరేణి చెట్టు యొక్క వేరుని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి నూరి దీన్ని ఒక స్పూను ముద్దగా నీళ్ళలో వేసి కలిపి తాగించినట్లయితే కిడ్నీలో రాళ్ళు ఏమైతే ఉన్నాయో కిడ్నీలో రాళ్ళు పూర్తిగా తగ్గిపోతాయండి. ఇక జ్వరములు, విష జ్వరములు, జ్వరములు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు పూర్వకాలంలో దీని ద్వారా మంచి వైద్యాన్ని చేసేవాళ్ళు. అవి దీని యొక్క ఆకుల్ని నూరి ఇందులో మిరియాలు, ఎల్లిపాయలు, బెల్లం చేర్చి మాతలుగా చేసుకొని ఎండబెట్టుకొని రోజుకి 2 చొప్పున ఈ మాత్రల్ని తినిపించేవాళ్ళండి. ఇలా చేయడం ద్వారా జ్వరాలు, విష జ్వరాలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇక దీని యొక్క ఉత్తరేణి ఆకులు ఏ మాదిరిగా పనిచేస్తుంటాయంటే కండ్ల కలకలు, కంట్లో సమస్యలు ఉన్నవాళ్ళు ఎరుపు రంగు ఉత్తరేణి, అంటే ఇందా మనం చెప్పుకున్నాం కదా, ఆకుపచ్చని ఉత్తరేణి కన్నా ఎరుపు రంగు ఉత్తరేణి శ్రేష్టమైనది, మంచి ఔషధోపయోగములు కలిగిందని చెప్పి ఈ ఎర్ర ఉత్తరేణి యొక్క స్వరసం, అంటే దీని యొక్క రసాన్ని, సారాన్ని తీసి ఈ సారాన్ని 1 లేదా 2 చుక్కలు దీన్ని కంట్లో వేస్తూ ఉన్నట్లయితే కంటికి సంబంధించిన సమస్యలు తగ్గటమే కాకుండా కళ్ళ కలకలు, కళ్ళ వెంట నీరు కారటం, కళ్ళు వాపులు, కళ్ళు ఉబ్బులు, ఇలా కంటి మసకలు ఇవన్నీ తగ్గటమే కాకుండా కంటి యొక్క చూపు కూడా బాగా మెరుగుపడుతుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ ఉత్తరేణి ఎన్నో ఔషధోపయోగములు కలిగినప్పటికీ దీనిలో చాలా రకాల విశేషాలు అయితే ఉన్నాయి. అంటే ఎన్నో ఔషధాలు ఉన్నాయి, అలాగే కొత్త విశేషాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఈ చెట్టుని మనం తాకాలి అనుకున్నప్పుడు చక్కగా తలస్నానం చేసి మాత్రమే తాకాలి. ఈ చెట్టు నుంచి ఏదైనా మనం స్వీకరించాలి, సేకరించాలి అనుకున్నప్పుడు ఈ చెట్టుకి మనం ధూప దీప నీరాజన నైవేద్య నమస్కారములు పెట్టి మాత్రమే ఈ చెట్టు నుంచి మనం ఏదైనా సరే తీసుకోవాలి, లేదంటే పని చెయ్యదు అని కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. దయచేసి ఈ చెట్టు వద్దకు వచ్చేటప్పుడు చాలా శుభ్రంగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి రావాలని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.